Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama kathalu పేరు దురాశ దుఃఖానికి చేటు. జానకమ్మ ఇంటి వీధి తలుపు తెరిచి ఉండటం చూసి అటుగా పరిగెత్తుకు వస్తున్న ఒక దొంగ చప్పున లోపలికి వచ్చి తలుపు గడియ పెట్టి జానకమ్మ కేసి వచ్చాడు. దొంగను చూసి జానకమ్మ అరవబోయింది. అరిచావంటే చస్తావు, నేను నీ ఇంట దోచుకోవడానికి రాలేదు. బజార్లో ఒక మనిషి చేతిలో కంచిపట్టు జరీ చీర లాక్కొని పారిపోతుంటే ఆ మనిషి వెంటపడ్డాడు. ఆ మనిషికి అందకుండా పారిపోయి వచ్చాను అన్నాడు ఆ దొంగ. కంచిపట్టు చీర అనగానే జానకమ్మకు ఎక్కడలేని కుతూహలము వచ్చి, ఏది చీరను చూడని అంది. దొంగ తన చేతి సంచిలో ఉన్న పట్టుచీర తీసి జానకమ్మకు చూపించి తిరిగి సంచిలో పెట్టుకున్నాడు. ఇలాంటి చీర తెచ్చిపెట్టమని మా వార్ని ఎంతకాలంగానో అడుగుతున్నాను. నిన్న చివరకు ఆయనతో తగాదా కూడా పెట్టుకున్నాను. కంచిపట్టు చీర అంటే మాటలా, అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను అని కసురుకున్నారు. నీ దగ్గర ఉన్నది చీర నువ్వెలాగూ డబ్బు పోసి కొన్నది కాదు గనక నాకు అమ్మే. దొంగ సొత్తుకు ఒక ధరేమిటి? 200 రూపాయలు ఇస్తాను. అవి తీసుకొని చీర ఇచ్చి వెళ్ళు. ఎవరు నీ వెంటపడ్డా భయం ఉండదు అన్నది జానకమ్మ. సరే, డబ్బు తీసుకురా అన్నాడు దొంగ. ఇంతలో వీధి తలుపు ఎవరో తట్టిన చప్పుడైంది. దొంగ వెంటనే సంచితో సహా అటక ఎక్కి కూర్చున్నాడు. జానకమ్మ వెళ్ళి తలుపు తెరిచింది. బయట రక్షక భటులు కనిపించి, అమ్మ, ఒక దొంగ వీధిలో ఎవరి చేతి నుంచో కంచిపట్టు చీర లాగేసుకుని పారిపోయాడు. ఆ దొంగ ఇటుగా ఏమైనా వచ్చాడా అని ఆమెను అడిగారు. జానకమ్మ శీఘ్రంగా ఆలోచించుకుంది. దొంగను ఈ రక్షక భటులకు పట్టి ఇస్తే తనకేం ఒరుగుతుంది? 1000 రూపాయలు పోస్తే గాని రాని పట్టుచీరను దొంగ తనకు 200కే ఇస్తానంటుండు. ఇలా అనుకొని ఆమె, ఇటువైపు ఎవరూ రాలేదు నాయనా అన్నది. రక్షక భటులు వెళ్ళిపోయారు. జానకమ్మ లోపలికి వెళ్ళి దొంగను అటక దిగమని తాను దాచుకున్న 200 దొంగకు ఇచ్చి చీర ఇయ్యమని అడిగింది. దొంగ డబ్బును సంచిలో పెట్టుకొని జానకమ్మకు చీర ఇవ్వక ఆమెను ఒక్క తోపు తోసి పారిపోయాడు. హఠాత్తుగా జరిగిన ఈ సంఘటనకు జానకమ్మ నిర్వెరపోయి దొంగ సొత్తుకు ఆశపడినందుకు, దొంగకు రక్షణ ఇచ్చినందుకు తనకు తగిన శిక్షే జరిగిందని తెలుసుకుంది. ఇంతలో ఆమె భర్త వెంకటరంగం ఇంటికి తిరిగి వచ్చి ఇలా అన్నాడు.
ఒసేయ్, నువ్వు దురదృష్టవంతురాలివి. ఎన్నాళ్ళ నుంచో కంచిపట్టు చీర కొనిపెట్టమని అడుగుతున్నావు కదా, దాన్ని గురించి ఇద్దరము పోట్లాడుకున్నాం కూడా. పోనీ అని ఒక స్నేహితుడి దగ్గర 1000 రూపాయలు అప్పు చేసి కంచిపట్టు చీర కొని బజార్లోకి వచ్చానో లేదో ఎవడో దొంగ వెధవ దాన్ని లాక్కొని పారిపోసాగాడు. 1000 రూపాయల చీర దొంగపాలు చేయడం ఇష్టం లేక వాడి వెంటపడ్డాను. కానీ వాడు నా కంట పడకుండా ఎటో జారుకున్నాడు. వెంటనే వెళ్ళి రక్షక భట్లకు ఫిర్యాదు చేశాను. దొంగ దొరుకుతాడన్న నమ్మకం లేదు. ఈ కథ అంతా విన్న జానకమ్మ తల పట్టుకొని కూర్చుంది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.